Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to Nutty Bros channel. So రేపు వచ్చేసి తొలిఏకాదశి అనమాట. అండ్ ఇప్పుడైతే మందిర్ క్లీన్ చేసుకుందామని ఒక నార్మల్ వీడియో తీద్దామని అనుకున్నాను. మా మమ్మీ కూడా ఉన్నారు. మమ్మీ ఇంకా ఎల్లుండి వెళ్ళిపోతారు. సో ఇప్పుడైతే క్లీనింగ్ చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి నా వీడియో. అండ్ మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను అండ్ ఫ్యామిలీ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. లైక్ ఫంక్షన్స్ అయినా కానీ, ఫెస్టివల్స్ అయినా కానీ, నేను ఎక్కడ వెళ్తాను ఫ్యామిలీతో, అవన్నీ పెడుతూ ఉంటాను. సో చూస్తూ ఉండండి. అండ్ అంతే, చలో ఇప్పుడైతే ఫస్ట్ ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఒక 2-3 వీక్స్ అవుతుందన్నమాట ఇది మొత్తం క్లీన్ చేయక. కొంచెం బ్లాక్ అయిపోయింది. వైట్ అనుకుంటాం కానీ మెయింటైన్ చేయడం చాలా కష్టము. కానీ చూడడానికి చాలా లుక్ కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే ఇవన్నీ తీసేసి, నాది సిల్వర్ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత మీకు చూపిస్తాను, బ్లాక్గా అయిపోయినాయి. సో ఇప్పుడు ఇవన్నీ సిల్వర్ డిప్లో అన్నీ చేసి ఇంకా క్లీన్ చేయాలి. చలో, సో ఫస్ట్ ప్లేట్ తీసేస్తాను. సో మీరు ఫాస్టింగ్ ఉంటారా రేపు? I mean తొలి ఏకాదశికి చాలామంది ఫాస్టింగ్ ఉంటారు కదా. నేను కూడా పెళ్ళికి ముందు ఉండేదాన్ని, పెళ్ళి తర్వాత కూడా ఉన్నాను. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ ఏమంటారు ఉండొద్దని చెప్పారనమాట మమ్మీ. సో ఇంకా అప్పుడు ఒక 2-3 ఇయర్స్ అట్లా గ్యాప్ ఇచ్చినాను. మళ్ళీ రేపు చూస్తాను, ఏమో తెలియదు, రేపు కూడా ఫాస్టింగ్ ఉంటానో లేదో తెలియదు ఇంకా. సో నేనేం చేస్తానంటే సిల్వర్ డిప్ ఉంటుంది కదా, అందులో ఫస్ట్ అయితే మంచినీళ్ళు ఉంటాయి కదా, మంచినీళ్ళు ఒక బౌల్లో తీసుకొని అందులో అది స్ప్రింకిల్ చేసేస్తాను. కొంచెం ఒక హాఫ్ క్యాప్ వరకు వేసేస్తాను. అందులో ఇవన్నీ సోక్ చేస్తాను అనమాట. సోక్ చేసి ఫస్ట్ అన్నీ క్లీన్ చేసుకునేంత వరకు అవి ఒక మంచిగా ఒక 15 మినిట్స్ వరకు సోక్ అయి ఉంటుంది కదా. తర్వాత ఇంకా లాస్ట్కి ఇవన్నీ క్లీన్ చేస్తాను. ఒక్కొక్కసారి వెయిట్, ఒక 15 మినిట్స్ అట్లా మంచిగా సోక్ అయి ఉంటాయి కదా, దాని తర్వాత లాస్ట్కి ఇవి క్లీన్ చేస్తాను. సో నేను వాడేది ఇదన్నమాట, చాలా మంచి క్లీన్ అవుతుంది. సిల్వర్ రూపేరి పీతాంబరి రూపేరి సిల్వర్ డిప్ సిల్వర్. ఇట్లా మంచినీళ్ళు తీసుకొని ఇందులో మొత్తం ఇవన్నీ వేసేస్తాను. ఇవన్నీ వేసేసి ఇంకా ఇందులో ఈ సిల్వర్ డిప్ వేసేస్తాను అనమాట.
ఇంకా మంచిగా ఇవి సోక్ అయిపోయి ఉంటాయి. ఒక 15 మినిట్స్ తర్వాత మంచి స్క్రబ్బర్ తోటి దీన్ని క్లీన్ చేసేస్తే మంచి మెరిసిపోతాయి. నేను చూపిస్తాను ఎట్లా చేస్తాను. సో ఇది మీకు తెలిసే ఉంటుంది, మొన్న రథయాత్ర అయింది కదా, జగన్నాథ స్వామి రథయాత్ర. అందులో వెళ్ళినప్పుడు మాకు ఇది ఇచ్చారనమాట. సో నేను ఇస్తున్నాను పక్కకు.
తడి తెప్పిస్తే ఏమవుతుంది? తడి అడుగున్నది.
ఎవరికి?
చెప్పు.
ఏ తడి పెట్టి తుడుస్తాను నేను.
ఇది ఉబ్బినట్టు అయిందా?
సోప్ స్క్రబ్బర్ తోటి ఫస్ట్ క్లీన్ చేస్తాం.
కాదే, అది ఉబ్బినట్టు అయిందా?
లేదు.
ఇది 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 కదా. ఏం చేస్తున్నావు?
నేను ఈ స్క్రబ్బర్స్ ఇవన్నీ దేవుడికి సపరేటే పెడతాను. బాసాలు తోమేది వాటితోటి క్లీన్ చేయను అనమాట. ఇది పెడుతున్నానే కానీ ఏమో అవుతలేదు.
ఇంకేమైనా ఇస్తావా? ఏమైతుంది? ఇట్లా అయింది కదా. ఇట్లా పెడితే అయిపోతుంది. అంతగా ఏం కాదు. ఇగో ఎట్లా పోతుంది అంతా.
ఏ స్క్రబ్బర్ తోటి అంటే వెళ్ళిపోతుంది.
తడి దీపం అగరబత్తులు అవి పొగ. అందరు భక్తులేనా? అందరు ఏది బాసం దాంతో అనా? ఇట్లది అంత రాస్తా. తాటి పడతలేదా ఇదా? అది బాసం మీద తాటి కదా.
ఏ ఏడ పెడుతున్నావు?
ఇది ఇగో.
సైడ్కి కదా, వెనకాల అక్కడ కాదు కదా.
ఈ జాలికా? అదే కాదు, దాన్ని అరే ఆగరా వెదవా.
సో మీలో ఎంతమంది ఇట్లా ఒక్క పొద్దు ఉంటారు తొలి ఏకాదశికి నాకు కమెంట్ చేసి చెప్పండి. మా మమ్మీ అయితే ఉంటారు, మమ్మీ వాళ్ళ సైడ్ మొత్తం అందరూ ఒక్క పొద్దు ఉంటారు.
మమ్మీ ఒక్క పొద్దు ఉండాలి, ఇంటికి పో.
ఏందమ్మా?
మమ్మీ ఒక పొద్దుండి నేను చేస్తుంది.
మీరు అనుకోవచ్చు నేను చేస్తా అని చెప్పి వాళ్ళ అమ్మతో చేపిస్తుంది ఏంది అని అనుకోవచ్చు. ఇంకా అమ్మలు అందరూ అంతే అట్లనే ఉంటారు కదా. ఇప్పుడు నేను కడుగుతున్నా కదా, నేను ఇక్కడ దులిపేస్తా అని చెప్పి ఆమె చేస్తుంది. మా మమ్మీ లేకపోతే నేనే చేసుకుంటా. అది వచ్చాయి మమ్మీ. మీరు చూడొచ్చు, మందిర్ మొత్తం క్లీన్ అయితే చేసేసినాము. ఇంకా టైం 9:30 అవుతుందని చెప్పేసి ఇంకా రోటీ చేస్తున్నాం అనమాట. పిల్లలకి ఇవ్వాలి కదా. మార్నింగ్ మూంగ్ దాల్ చేసినాను, అది ఉండే, ఇంకా దాంతో రోటీ తిందామని అనుకున్నాము. సో ఇప్పుడైతే విగ్రహాలన్నీ కడిగేసినాను, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మీరు చూస్తే చూడండి ఎంత వైట్ అయిపోయినాయో. స్టార్టింగ్లో ఎట్లుండే చూసినారు కదా, ఇప్పుడు చూడండి ఎంత వైట్ మెరుస్తున్నాయి మంచిగా. సో అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడే మొత్తం క్లీన్ చేసి ఇంకా పడుకుంటాం. మార్నింగ్ లేచినాక ఏ పని ఉండదు కదా. సో ఇప్పుడైతే పిల్లలు అయితే తింటున్నారు, మేము కూడా తినేసి పడుకుంటాం. సో రేపు మార్నింగ్ కలుద్దాం, బాయ్.
ఇంకా మార్నింగ్ లేవగానే పూజ అంతా అయిపోయిందనమాట. మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసాను. నైటే అన్ని పనులన్నీ ఫినిష్ చేసేసాను కాబట్టి మార్నింగ్ మంచిగా హ్యాపీగా పూజ చేసుకున్నాను. ఈరోజు వచ్చేసి వెంకటేశ్వర స్వామికి తులసి మాల వేయాలని మమ్మీ చెప్పారు. అండ్ ఇవాళ పచ్చకర్పూరం కూడా పెడితే చాలా మంచిదంట గుడిలో. అండ్ ఇంకా తులసిమాల అయితే నేను ఆన్లైన్లో నాకు ఏమంటారు లక్కీలీ దొరికిపోయింది కాబట్టి తులసిమాల అవన్నీ పెట్టి నేను మంచిగా పూజ చేసుకున్నాను. అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో మీలో ఎంతమంది ఫాస్టింగ్ ఉంటున్నారో నాకు చెప్పండి. మేమైతే ఎవ్వరం లేమండి. మా మమ్మీ కూడా లేదు ఫాస్టింగ్, నేను కూడా లేను. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది. హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి ఆయనకి టిఫిన్ ఈరోజు ప్యాక్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు కుక్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకే చెప్పాను నేను పోహా చేసేస్తాను, తినేసి కొంచెం ప్యాక్ చేసి ఇచ్చేస్తానని చెప్పాను. స్నాక్ టైంలో తినొచ్చు కదా అట్లీస్ట్. సో ఫ్రూట్స్ ఉన్నాయి, కొంచెం ఫ్రూట్స్ కూడా ఇచ్చేస్తాను. ఇప్పుడైతే కాజు అవన్నీ వేసి పోహా చేస్తున్నాను. ఇంకా ఇదంతా కుక్ అయిపోయిన తర్వాత మంచిగా కూర్చొని ఒక 15 మినిట్స్ అట్లా హ్యాపీగా తినేసిన తర్వాత లంచ్కి ఏం చేయాలి అనేది ఆలోచిస్తాను. సో ఈవినింగ్ అయితే హల్వా ఇంకా పూరి చేద్దామని అనుకుంటున్నాము. ప్రసాదం లాగా ఎక్కియాలి కదా దేవుడికి, సో అది చేద్దామని అనుకున్నాము. ఇంకా నేను మా మమ్మీ కొంచెం కొంచెం పనులు చూసుకుంటున్నాము. పిల్లలేమో ఆడుకుంటున్నారు, మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయినారు వాళ్ళు కూడా. అండ్ ఇంకా నేను వచ్చేసి ఇది చేస్తున్నాను అనమాట.
సో మీలో ఎంతమంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు? ఒకవేళ చేయలేదంటే చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోస్ నచ్చితే లైక్ కూడా చేయండి అండ్ యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేసేయండి. అండ్ ఫస్టే చేసేయండి లైక్, ఎందుకంటే మొత్తం వీడియో చూసినాక మీరు మర్చిపోతారు లైక్ చేయడం. అందుకే ఒకవేళ స్టార్టింగ్లోనే వీడియో ఒకవేళ నచ్చుతుంది అనిపిస్తే లైక్ చేసేయండి. సో ఇప్పుడైతే నేను పోహా వేసేస్తున్నాను అండ్ మంచిగా రెడీ అయిపోయింది. లాస్ట్కి కొత్తిమీర అండ్ నిమ్మకాయతో అండ్ కాజుతో మంచిగా వేసేసుకొని రెడీ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పోహా. చాయ్ తోటి మాత్రం సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నా దగ్గర నిమ్మకాయ లేదు కాబట్టి నేను ఆమ్చూర్ వేసేసాను అనమాట, అది కూడా కొంచెం పులుపునిస్తుంది కదా. సో మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా మేమందరం మంచిగా తిన్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ ఏం చేయాలన్నది ఇప్పుడు ఆలోచించాలి. రుద్దు ఇంకా చదువుకుంటున్నారు అనమాట, ఇంకా టెస్ట్ అవన్నీ స్టార్ట్ అయిపోయినాయి కదా. సో మా మమ్మీ చాయ్ పోహా నేను కూడా ఇప్పుడే తిన్నాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి.
సో ఇంకా ఇప్పుడైతే పని అంతా అయిపోయింది, ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు రుద్దుకి కొంచెం చదివించిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. సో పోహా చేసినాం, పోహా తినేసినాం, చూపించినాను కదా. అండ్ ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.